డ్రగ్స్ రహిత దేశమే నమో యువ రన్ పేరుతో తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా యువ మోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు భారతీయ జనతా యువ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో నమో యువ రన్ పేరుతో డ్రగ్స్ రహిత దేశమే అధ్యయంగా ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ర్యాలీలో భారీ ఎత్తున యువకులు మరియు విద్యార్థులు ఈ రన్ లో పాల్గొనడం జరిగింది ఈ రన్ కి ముఖ్య అతిథిగా రాజమండ్రి అడిషనల్ ఎస్పీ సుబ్బరాజు బీజేపీ జిల్లా అధ్యక్షులు పి పీకే నాగేంద్ర బీజేపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మల దత్తు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక బీజేపీ యువ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆదిత్య రాష్ట్ర కార్యదర్శి కందుకూరి మనోజ్ బాబు రూరల్ అసెంబ్లీ కో కన్వీనర్ నాయి బ్రాహ్మణ రాష్ట్ర యాన బీజేపీ జిల్లా కార్యదర్శులు స్వామి సూర్యకిరణ్ బండి సత్యప్రసాద్ రవిశంకర్ ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు కాలేపు సత్యసాయి వీర వీరాంజనేయులు యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి కండవల్లి సాయి బీజేపీ అర్బన్ రూరల్ మండల అధ్యక్షులు అధికార లక్ష్మి చింతపల్లి సతీష్ షేక్ సాజిద్ రామకృష్ణ బీజేపీ నాయకులు అడపావరప్రసాద్ తగరం సురేష్ భారత్ గుప్తా గుప్తా ఆంజనేయులు సిద్ధని వెంకట తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో నమో యువరన్ రాజమండ్రి నగరంలో విద్యార్థులు యువత అందరితో కలిసి డ్రగ్స్పై డ్రగ్స్ ద్వారా వచ్చేటువంటి నష్టాలపై ఒక చైతన్యాన్ని అవగాహనని ఏర్పాటు చేయాలని చెప్పి యువమోర్చా ఆధ్వర్యంలో ఒక ర్యాలీని మారుతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా ఈరోజు భారతదేశంలోనే కాదు మన ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి యువత చెడు మార్గంలోకి వెళ్ళడం అది వారి యొక్క ఇండివిజువలిటీ పైన వ్యక్తిగతంగానే కాకుండా వారి కుటుంబంపై సమాజంపై కూడా అనేక దుష్ప్రభావాలను చూపిస్తూ ఉంది ఈరోజు ఇతర దేశాలతో అగ్రరాజ్యాలతో భారతదేశం అభివృద్ధిలో శరవేగంగా కాంపిటీషన్ ఇస్తూ ఉంటే మరొక వైపు మన దేశాన్ని బలహీనపరచాలని చెప్పి మన శత్రు దేశాలు మన దేశంలోకి ఇక్కడ ఇక్కడ పండేటువంటి గంజాయిని పండించడం కానీ అదేవిధంగా డ్రగ్స్ని ఇక్కడికి ఇంపోర్ట్ చేసి ఇక్కడ ఉండేటువంటి యువతని చెడు మార్గంలోకి బలహీనపరచే తద్వారా భారతదేశాన్ని కూడా బలహీనపరచాలని వారు చూస్తూ ఉన్నారు దయచేసి యువతకి మేము తెలియజేస్తూ ఉన్నాము మనం భారతదేశ నిర్మాణంలో బలమైన భారత్ని నిర్మించడంలో మనం అందరం కూడా వెన్నెముకగా ఉండాలి వెన్నెముకగా ఉండాలి కానీ విదేశీ శక్తులు మనపై పన్నుతున్నటువంటి పన్నాగంలో మనం ఇటువంటి డ్రగ్స్కి ఎడిక్ట్ అయ్యి మన దేశ నిర్మాణంలో మన దేశ అభివృద్ధిలో మనం వెనగడుగు వేయకూడదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను నార్కోటిక్ డ్రగ్స్ అండ్ సైకోటాబిక్ సబ్స్టెన్ సబ్స్టెన్సెస్ యాక్ట్ ప్రకారము గంజాయి పండించిన గంజాయి అక్కడి నుంచి సరఫరా చేసి ఇతర రాష్ట్రాలకు అలాగే ఇతర దేశాలకు విస్తరించేలాగా చేసిన అది చట్ట విరుద్ధము గంజాయి వల్ల మన యువత పాడవుతుంది మన యువతకు నైతిక విలువలు అలాగే వాళ్ళ సృజనాత్మక శక్తిని పెంపొందించేలాగా చట్ట బద్ధమైన కార్యకలాపాలు సాగించాలి కానీ ఈ చట్ట విరుద్ధమైన ఏ పని చేసినా మన యువత బంగారు భవిష్యత్తు నాశనం అవుతుంది దాని గురించి స్వచ్ఛంద సంస్థలు అలాగే రాజకీయ పార్టీలు అలాగే మన ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ సేవకులు అందరూ కూడా ఈ గంజాయి ఇతర మత్తు పదార్థాలను మన సమాజం నుంచి పారద్రోలడానికి ఈ ర్యాలీల ద్వారా అలాగే ప్లే కార్డుల ద్వారా సమాజానికి విస్తృతమైన అవగాహన కల్పించి ఏ విధమైన మతపానీయాలు ఉనికి లేదా సమాచారము తెలిసినప్పుడు మా ప్రభుత్వానికి అలాగే ఈగల్ ద్వారా అంటే కొత్తగా ఏర్పడిన ఈగల్ అనే బ్రాంచు పోలీసులో ఒక స్పెషల్ వింగ్ దానికి కూడా తెలియపరిస్తే మేము సకాలంలో స్పందించి ఆ కేసులను రిజిస్టర్ చేయడం జరుగుతుంది అలాగే న్యాయస్థానాల్లో అటువంటి వారికి తగు శిక్ష విధించే విధంగా మేము తోడ్పాటు అందిస్తాము మాకు ప్రజలు పత్రికా సంపాదకులు పత్రికా విలేకరులు వారి సహకారం కూడా ఇచ్చి ఈ బృహత్తర పథకాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం